పాతకాలం రెసిపీ అండి. ఇప్పుడంటే రకరకాల కూరలు ఏవేవో వండేసుకుంటున్నాం, కానీ అప్పుడు ఇలాంటివే చేసుకునేవాళ్ళు. ఎంత బాగుండేయో, ఇంకా కావాలి ఇంకా కావాలి అని కొట్టుకునేవాళ్ళంట. ఆ రెసిపీ ఏంటో చూద్దాం రండి. గిన్నెలోకి కొంచెం చింతపండు, సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, కరివేపాకు, దంచిన అల్లం ముక్కలు, ఉప్పు, పసుపు, కారం, కొంచెం కొత్తిమీర కూడా వేసేసి వీటిల్లోకి తెరల కాగుతున్న నీళ్ళని పోసేసి అస్సలు కలపొద్దు, అలాగే మూత పెట్టేసేయండి. మూత పెట్టేసి పది నుంచి పదిహేను నిమిషాల పాటు అలా వదిలేసి పది నిమిషాలు అయిన తర్వాత పోపు అయితే పెట్టేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు, ధనియాలు, ఉల్లిపాయ ముక్కలు వేసేసి కొంచెం మగ్గిన తర్వాత ఈ చారులో వేసి కలిపేసేయండి. ఇంతేనండి, చాలా సింపుల్. దీన్నే మరుగుచారు అంటారు. ఒక పక్కన అన్నం వండుతూ ఇంకొక పక్కన ఈ చారు పెట్టేసేవాళ్ళంట. రెండు కరెక్ట్గా ఒక్కటే టైంకి అయిపోయాయంట. ఈ చారు పెట్టుకుంటే ఒక్క రెండు రోజుల వరకు పాడవదు. ఏదో ఒక పచ్చడి వేసుకొని తినేసేవాళ్ళు. మా శ్రీకాకుళంలో అయితే చాలా ఫేమస్. ట్రై చేయండి. వెళ్తా వెళ్తా లైక్ కొట్టండి.